Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు కావాల్సిన వేకెన్సీస్, ఇంపార్టెంట్ డేట్స్, ఎలా అప్లై చేసుకోవాలి అండ్ స్టై ఇది మన పేమెంట్ ఎంత ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. సో లాస్ట్ వరకు ఉండండి. మనకు Power Grid Corporation of India Limited Southern Transformation Systems ఏదైతే మన సికింద్రాబాద్ హెడ్ క్వార్టర్స్గా ఉన్నదో దాని నుంచి అయితే ఎంగే అప్రెంటిస్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అండ్ ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసరికి మీకు ఆగస్ట్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ ఎయిత్ వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ జరుగుతూ జరుగుతాయి. అప్రెంటిస్షిప్ వచ్చేసరికి వన్ ఇయర్ డ్యూరేషన్కి మాత్రమే ఉంది. అండ్ కేటే మన జోన్ వైజ్గా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఈ రెండు రీజియన్ మన తెలుగు స్టేట్స్ మాత్రమే నేను డౌన్లోడ్ చేశాను. అలా ప్రతి రీజియన్కి పవర్ గ్రిడ్ నుంచి అయితే అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. లేక అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో మనకు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే అప్రెంటిస్ ట్రేడ్ హెచ్ఆర్ కేటగిరీలో ఒకటి మాత్రమే ఉంది, అది కూడా యూఆర్లో ఉంది. నెక్స్ట్ డిప్లొమా ఎలక్ట్రికల్ ఒకటి మాత్రమే ఉంది, అది ఎస్సీ వాళ్ళకు ఉంది. అండ్ ట్రైనింగ్ స్లాట్స్ రెండు ఉన్నాయి, అంటే టోటల్గా టూ ఉన్నాయి, ఒకటి ఎస్సీకి ఒకటి యూఆర్కి. నెక్స్ట్ గ్రాడ్యుయేట్ ఎలక్ట్రికల్కి రెండు ఉన్నాయి, ఒకటి ఓబీసీ ఎన్సీఎల్కి ఒకటి యూఆర్కి. Next I T I electrician twenty seven ఉన్నాయి ఐటీఐ వాళ్ళకి. ఎస్సీకి త్రీ, ఎస్టీకి టూ, ఓబీసీ ఎన్సీఎల్కి సెవెన్, యూఆర్లో ఫిఫ్టీన్ ఉన్నాయి. టోటల్గా మనకు థర్టీ టూ వేకెన్సీస్ అయితే ఏపీ రీజియన్లో ఉంది. నెక్స్ట్ తెలంగాణ రీజియన్ చూసుకున్నట్టయితే సిఎస్ఆర్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పి ఒక ఒక స్లాట్ ఉంది. ఎగ్జిక్యూటివ్ లా సంబంధించి రెండు ఉన్నాయి, హెచ్ఆర్కి సంబంధించి నాలుగు ఉన్నాయి, డిప్లొమా ఎలక్ట్రికల్ మూడు ఉన్నాయి, గ్రాడ్యుయేట్ కంప్యూటర్ సైన్స్ వచ్చేసరికి రెండు ఉన్నాయి, గ్రాడ్యుయేట్ ఎలక్ట్రికల్ మూడు ఉన్నాయి, ఐటీఐ ఎలక్ట్రీషియన్ ఇరవై ఉన్నాయి, రాజ్యసభ అసిస్టెంట్ రాజభాష అసిస్టెంట్ సారీ రాజభాష అసిస్టెంట్ ఇది హిందీకి సంబంధించి, దీనికి మాత్రం ఒక వేకెన్సీ మాత్రం ఉంది. టోటల్గా మనకు థర్టీ సిక్స్ ఉన్నాయి. సో ఏపీలో వచ్చేసరికి థర్టీ టూ, ఆంధ్ర తెలంగాణలో వచ్చేసరికి థర్టీ సిక్స్ ఉన్నాయి. అండ్ ఇవి వేకెన్సీస్ ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు based on availability. And training locations మనకు వచ్చేసరికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో క్యాండిడేట్స్ వాళ్ళకి ట్రైనింగ్ లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ జోన్ అప్లై చేసుకున్న వాళ్ళకి విజయవాడ, నెల్లూరు, శ్రీకాకుళం, వేమగిరి, ఎన్పికుంట, కడప, కర్నూలు, గూటి, నాగార్జున సాగర్, వైజాగ్ అయితే ఉండడం జరుగుతుంది. అదే తెలంగాణ నుంచి తెలంగాణ జోన్కి అప్లై చేసుకున్న వాళ్ళకి రీజనల్ హెడ్ క్వార్టర్స్ సికింద్రాబాద్లో ఉంటుంది, ఘట్కేసర్లో ఉంటుంది, ఖమ్మంలో ఉంటుంది, మహేశ్వరం, వరంగల్, నిజామాబాద్. ఇప్పుడు స్టైఫండ్ చూసుకున్నట్టయితే ఐటీఐ ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఐటీఐ ఎలక్ట్రీషియన్ పోస్ట్కి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకైతే thirteen thousand five hundred stipend ఇవ్వడం జరుగుతుంది. డిప్లొమా బేస్లో చేసుకున్న వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్.
గ్రాడ్యుయేట్ ఎలక్ట్రికల్కి బీ దీనికి B E, BTech, B Sc engineering, electrical engineering complete చేసిన వాళ్ళకి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మిగతా అన్ని బేస్డ్ ఆన్ డిగ్రీకి సంబంధించిన పోస్టులు ఏవి ఉన్నా కానీ అవన్నిటికీ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Payment of additional two thousand five hundred in case no company accommodation is provide. మీకు హెచ్ఆర్ఏ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కంపెనీ అకామిడేషన్ ఇవ్వకపోతే మీకు monthly two thousand five hundred కూడా ఇవ్వడం జరుగుతుంది. And detailed terms and condition చూసుకున్నట్టయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి మీకు విత్ ఇన్ టూ ఇయర్స్ ఈ డేట్స్ ఏవైతే మెన్షన్ చేశారో nine nine two thousand twenty two నుంచి eight nine two thousand twenty four ఈ టూ ఇయర్స్లో పాస్ అయిన వాళ్ళే and they should be medical fit అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే ఎవరు ఎలిజిబుల్ కాదని చెప్పి ఇక్కడ మెన్షన్ కూడా చేయడం జరిగింది. ఎవరైతే ఫైనల్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. Eighteen years of age complete కాని వాళ్ళు, ఆల్రెడీ ఏదైనా ఆర్గనైజేషన్లో వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ చేసి ఉన్న వాళ్ళు, అండ్ వన్ ఇయర్ కంటే ఎక్కువ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, and regular or full time degree diploma చేసి ఉండాలి. కరస్పాండెన్స్ అయితే పనిచేయదు. అండ్ ఇవి normal terms and conditions. Next మీకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసరికి అప్రెంటిస్ రిజిస్ట్రేషన్ ఏదైతే మనకు నాప్స్ కానీ నాట్స్ పోర్టల్ ఏదైతే ఉంటుందో అది, scan copies of education mark sheets, proof of age, matriculation certificate కానీ ఆధార్ కార్డ్ కానీ పాస్పోర్ట్ కానీ మూడిట్లో ఏదైనా పెట్టుకోవచ్చు. S C S T certificate, latest O B C N C L certificate ఒకవేళ రిజర్వేషన్ అప్లికేబుల్ అయితే మీకు, and bank cancelled cheque or first page of passbook salary debit salary credit చేయడానికి, రీసెంట్గా పా colour passport size photographs and signatures అయితే కావాలి. ఇవి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. నేను pdf లింక్ ఈ కెరియర్స్ పేజ్ వీళ్ళ యొక్క కెరియర్స్ పేజ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ క్లియర్గా స్టెప్ వన్లో చూసుకున్నట్టయితే నాప్స్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలి. ఎవరైతే డిగ్రీ డిగ్రీ మీద అప్లై చేయాలనుకునే ఇది మనం ఏ పోస్టులు అయితే H R executive, C S R executives, business development executive, law executive, P R assistant, Rajya Sabha assistant, Rajbhasha assistant, library professional assistant, I T I electrician, ఈ పోస్టులు ఏవేవైతే ఉన్నాయో వీళ్ళకైతే నాప్స్ పోర్టల్ ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరైతే డౌన్లోడ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫస్ట్ దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ డిగ్రీ డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళైతే నాట్స్ పోర్టల్లో చేసుకోవాలి. దీని యొక్క వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ సెకండ్ స్టెప్లో ఇచ్చారు కదా, నాప్స్ నాట్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది మీకు జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన తర్వాత candidate should apply on the Power Grid website as per తర్వాత మీరు పవర్ గ్రిడ్ అఫీషియల్ వెబ్సైట్కి వచ్చి careers, engagement of apprentice, online application దీంట్లో అయితే మీరు అప్లై చేసుకోవచ్చు.
Selection of candidate వచ్చేసరికి merit list will be prepared based on candidates for document verification process and found suitable as per the eligibility criteria. And applications ఏవైతే వస్తాయో దాన్ని బట్టి మిమ్మల్ని అయితే మీ యొక్క మెరిట్ ఏదైతే పాసింగ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ యొక్క వన్ is to five రేషియోలో వెరిఫికే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది మెరిట్ లిస్ట్ ప్రకారం. అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ మనం స్టైఫండ్ మాట్లాడుకున్నాం కదా, ఐటీఐ వాళ్ళకి thirteen thousand five hundred and two thousand five hundred ఒకవేళ మీకు అకామిడేషన్ దొరకకపోతే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఎవ్రీ మంత్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ డ్యూరేషన్ వచ్చేసరికి వన్ ఇయర్ డ్యూరేషన్ ఇది కోర్సు. ట్రైనింగ్ లొకేషన్ వచ్చేసరికి అక్కడ మెన్షన్ చేసిన మనం మెన్షన్ చేసుకున్నాం కదా బాక్స్, ఏపీలో ఎన్ని ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని ఉన్నాయని చెప్పి వాటన్నిటిలో ఎక్కడన్నా ఇవ్వడం జరుగుతుంది. అకామిడేషన్ కూడా కంపెనీ షేర్ అకామిడేషన్ ఇవ్వకపోతే మీకు two thousand five hundred per month as H R A మీకు ఇవ్వడం జరుగుతుంది. లీవ్స్ వచ్చేసి ట్వెల్వ్ క్యాజువల్ లీవ్స్ ఉంటాయి అండ్ ఆన్ ప్రోరేటా బేసిస్ మీ అటెండెన్స్ బట్టి మీకు ఇవి జనరేట్ అవుతాయి. అండ్ ఫిఫ్టీన్ వచ్చేసరికి మెడికల్ లీవ్స్ ఇవ్వడం జరుగుతుంది. పర్ఫార్మెన్స్ ఎవాల్యుయేషన్ ఉంటుంది. పర్ఫార్మెన్స్ ఎవాల్యుయేషన్ సో మీ వర్క్ బట్టి మీకు క్రెడిట్స్ ఇస్తూ ఉంటారు. అది వీక్లీ కానీ మంత్లీ కానీ జరుగుతూ ఉంటుంది. Must maintain weekly work diary to be submitted to the assigned reporting officer and recorded in apprenticeship portal. మీ యొక్క మీరైతే ఒక వీక్లీ వర్క్ డైరీ అనేది మెయింటైన్ చేసి అది మీ యొక్క రిపోర్టింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తూ ఉండాలి. అండ్ ఇవన్నీ general instructions. So final date చూసుకోండి. ఓపెనింగ్ డేట్ వచ్చేసి twenty eight two thousand twenty four, closing date వచ్చేసరికి eight nine two thousand twenty four. So ఎవరైతే ఎలక్ట్రికల్ ట్రేడ్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళు మీరైతే అప్రెంటిస్షిప్కి అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అండ్ జనరల్ మన executive H R category, law category, C S R executive, Rajbhasha assistant, ఇలా కంప్యూటర్ కోర్స్ చేసిన వాళ్ళు వీళ్ళు కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. మీకు అక్కడ షేరింగ్ అకామిడేషన్ ఇవ్వకపోతే మీకు two thousand five hundred monthly rent టైప్లో, మంత్లీ హెచ్ఆర్ఏ టైప్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ లొకేషన్స్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వన్ ఇయర్ అయితే అప్రెంటిస్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాప్స్ నాట్స్ రిజిస్ట్రేషన్స్ ఒకసారి మీరైతే కామెంట్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను ఎలా చేసుకోవాలనేది. సో మీకు ఈ కంటెంట్ హెల్ప్ఫుల్గా అనిపించి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.